పోస్టల్ బ్యాలెట్ సెక్టోరియల్ అధికారుల శిక్షణ, అదనపు బ్యాలెట్ యూనిట్ల ఏర్పాటు చేయవలసి వస్తే తీసుకోవాల్సిన చర్యలపై సహాయ రిటర్నింగ్ అధికారులు దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన అన్నారు. పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాట్లు, చిన్న చిన్న విషయాల్లో ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ హైదరాబాద్ నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో లోక్సభ ఎన్నికలపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ చివరి రోజు నామినేషన్ల సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పోస్టల్ బ్యాలెట్ నిర్వహణ తదితర అంశాలపై సూచనలు ఇచ్చారు. అంతకుముందు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల నామినేషన్లో భాగంగా చివరి రోజైన గురువారం ఎక్కువ మొత్తంలో నామినేషన్లు వచ్చే అవకాశం ఉన్నందున అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారులకు సూచించారు. పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాట్లు, చిన్న చిన్న విషయాల్లో ఇబ్బందులు కలగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, పోలింగ్ రోజున ప్రతి 2 గంటలకు ఒకసారి ఇచ్చే పోలింగ్ శాతం పట్ల పూర్తి అప్రమత్తంగా ఉండి వివరాలు ఇవ్వాలని, ప్రత్యేకించి 3 గంటలకు 5 గంటలకు ఇచ్చే వివరాలు పూర్తి ఖచ్చితమైనవిగా ఉండాలని తెలిపారు. ఎన్నికలకు సంబంధించిన నివేదికలు సకాలంలో పంపించడంపై దృష్టి సారించాలని, ఈవీఎంల ర్యాండమైజేషన్, పోలింగ్ సిబ్బంది, ఎన్నికల పరిశీలకుల సమక్షంలో నిర్వహించే ర్యాండమైజేషన్, పోలింగ్ రోజు నిర్వహించే మాక్ పోల్, పోలింగ్ సమయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సూచనలు చేశారు. ఎన్నికల సంఘం నిర్దేశించిన సమయాల్లో అన్ని నివేదికలు పంపించాలని, ప్రత్యక్షేపించి ఫిర్యాదులకు సంబంధించి తక్షణమే నివేదికలను సమర్పించాలని అన్నారు. పోస్టల్ బ్యాలెట్, అదేవిధంగా పోలింగ్కి ముందు రోజు, తర్వాత రోజు వచ్చే వ్యతిరేక వార్తల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. డిప్యూటీ సీఈఓ సర్ఫరాజ్ అహ్మద్, లోకేష్ కుమార్లు ఆయా అంశాలపై సూచనలు చేశారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, special collector Nataraj, DRO D Rajyalakshmi, postal ballot nodal అధికారి శ్రీదేవి, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు తదితరులు ఈ వీడియో కాన్ఫరెన్స్ కు హాజరయ్యారు.